Pocharam municipality Annojiguda N T P C చౌరస్తాలో హనుమాన్ రియల్ ఎస్టేట్ యజమాని K M Reddy సహకారంతో సూర్య యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించిన పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఎండలు తీవ్రంగా ఉన్న కారణంగా ఎన్టీపీసీ చౌరస్తాలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన సూర్య యూత్ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, సహకరించిన దాత కేఎంకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ రెడ్యా నాయక్, కౌన్సిలర్లు చింతల రాజశేఖర్, సింగిరెడ్డి సాయిరెడ్డి, సూర్య యూత్ అసోసియేషన్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సింగిరెడ్డి బాలరెడ్డి, సూర్య యూత్ మాజీ అధ్యక్షులు రాఘవేందర్ రెడ్డి, బోయపల్లి రాజేశ్వరరెడ్డి, నల్లవెల్లి శేఖర్ ముదిరాజ్ యువకులు పాల్గొన్నారు.
ఓకే, సండే బాగా నిమ్మరసం.
నేను మా అల్లునికి కిరాయి కర్ దియా నా, మా అల్లునికి కిరాయి మా బావ నాకు ఇస్తుందా? ఓకే. ఇప్పుడు ఆడనే ఉందయ్యా, ఇగో బాగా ఫోన్ చేసినాము మేమే అవుతుంది. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. అరే అందుకని బాపేస్తున్నాడు, సూపర్ డ్రెస్ వేసింది ఇవాళ. ఆ, వంశోద్ధారకుడు కదా, వంశోద్ధారకుడు. అల్లుడు నమస్తే.
షికారి షికారి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్.
అరే వంశోద్ధారకుడు కదా, వంశోద్ధారకుడు.